నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అట్లతద్ది స్పెషల్ ముక్కల పులుసు పెడుతున్నాను, చూసేయండి. ముందుగా ఇలాగా క్యారెట్, బంగాళదుంప, చిలకడదుంప, అలాగే గుమ్మడికాయ, ఆనపకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ముక్కల కింద కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి ఇప్పుడే. తర్వాత మనం చింతపండు రసం తీసుకుని ఇలాగా వడకట్టేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కుక్కర్లో పెట్టుకుని 4-5 విజిల్స్ అయితే ముక్కలన్నీ కూడా ఉడికిపోయి ఉంటాయండి చక్కగా. ఇవి చూసారా, పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ముందుగా ఒక చిన్న గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయ వేసుకుని ఫస్ట్ అది కొద్దిగా వేగాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేయాలండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఆ పులుసు ఇందులో వేసేసుకుందాము. పులుసు రెడీ అయిపోయింది. తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.